హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మహిళలకి సంబంధించిన ఒక మంచి శుభవార్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మరి ఆ శుభవార్త ఏంటనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's gets into the video. ఈ వీడియోలో వచ్చేసి మహిళలకు అయితే cm revanth reddy గారి గవర్నమెంట్ నుంచి మనకి మహిళలకు 1500 రూపాయలతో పాటు 2 చీరలను అయితే పంపిణీ చేయబోతున్నారు. సో మరి ఎవరికి పంపిణీ చేయబోతున్నారు అంటే డ్వాక్రా గ్రూప్ మహిళలకి అయితే పంపిణీ చేయబోతున్నారు. సో 1500తో పాటు 2 చీరలను అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకి ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మహాలక్ష్మి పథకంకి కూడా అప్లై చేశారు. సో అవి కూడా త్వరలో వస్తాయి అని ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. సో మరి వేచి చూడాల్సిందే. సో ఇదన్నమాట ఈరోజు మన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను పెట్టే ఇలాంటి అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు వీడియోస్ అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే రిలేటివ్స్కి, సరౌండింగ్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ఇస్తూనే ఉంటా. Thank you.